గురుగారు చాలా ఖాళీగా మంచి రిలాక్స్డ్గా ఉన్నట్టున్నారు. ఒక చిన్న ప్రశ్న అడగాలనిపిస్తుందండి.
ఖాళీగానే ఉంటాం, ఇంకా జేబులోకి డబ్బులు రాలా, వస్తే బయటకు పోతాం. ఏమి లేనప్పుడు ఖాళీగా ఉండక ఎలా ఉంటాం?
ఇప్పుడు బ్రహ్మచర్యం బ్రహ్మచర్యం అంటున్నారు కదండి. బ్రహ్మచర్యం అంటే బ్రహ్మ యందు చరించటం కదా, మరి బ్రహ్మ సృష్టికర్త కదా, దాని ప్రకారం ఆలోచిస్తే సృష్టి కార్యం చేయడమే బ్రహ్మచర్యం కదా అన్న ఆలోచన ఎక్కువగా వస్తుందని అనేక మందిని అడుగుతున్నా నేను.
మీరు ఆ సృష్టి కార్యాన్ని విరివిగా చేయండి, అప్పుడు బ్రహ్మచర్యం ప్రాధాన్యం ఏమిటో తెలుస్తుంది.
మీరేమంటారు?
ఇక్కడ అప్పుడప్పుడు చేస్తేనే 30 ఏళ్ల బట్టి ఈ సంసారం నుంచి బయటికి రాలేకుండా ఉన్నాం. దాన్ని ఇదే బ్రహ్మకార్యం అనుకుని చాలా విరివిగా ముమ్మరంగా ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని నిర్మాణ దీక్షలా చేశారనుకోండి. కాకపోతే స్వయంగా చేయండి, జపాన్ వారికి సింగపూర్ వారికి కాంట్రాక్ట్ ఇవ్వకండి. ఇది వాళ్ళకి ఇచ్చే ప్రాజెక్టు కాదు. అప్పుడు నిజంగా బ్రహ్మచర్యానికి ఇది కాదు మొర్రో, అదే అర్థమని మీరే చెబుతారు. నిజానికి వారు అన్నదాంట్లో ఒక తాత్వికమైన అర్థం ఉంది. బ్రహ్మచర్యము అంటే బ్రహ్మ అంటే విద్య. బ్రహ్మశబ్దానికి నిజంగా విద్య అని అర్థం. విద్యలకు మూలం వేదం, వేదానికి మూలం బ్రహ్మదేవుడు. అందుకని ఆయన బ్రహ్మ అన్నారు. బ్రహ్మ అంటే సృష్టికర్త అని కాదు, విద్య అని అర్థం. బ్రహ్మణి చరతీతి బ్రహ్మచారి, విద్య ఎందు చరించేవాడు బ్రహ్మచారి. దానికి పెళ్లి కానివాడనే అర్థం ఎందుకు వచ్చిందంటే విద్యాదశలో ఉన్నంత వరకు పెళ్లి చేసుకుంటే ఎలాగండి? వివాహం విద్యనాశయ సర్వనాశయ శోభనం అన్నారు. అందుకని విద్యార్థులు ఎవరు చేసుకోరు, ఉంటే నడవదు కథ నడవదు. అందుకే మనకి ఒక తాత్విక రహస్యం మన విగ్రహారాధనలో గొప్పదనం. సరస్వతీదేవి చిత్రం మీరు గమనించండి, అక్కడ నెమలి ఉంటుంది. నెమలి ఎందుకు? సరస్వతికి వాహనం కాదు నెమలి, కుమారస్వామికి వాహనం. హంస ఉంటే పర్వాలేదు, నెమలి ఎందుకండి? నెమలి అస్ఖలిత బ్రహ్మచర్యానికి సంకేతం. శ్రీకృష్ణుడు 16,000 సంసారాలు కూడా అస్ఖలిత బ్రహ్మచారిగా చేశాడు. అందుకే శ్రీకృష్ణుని పింఛంలో శిఖ మీద నెమలి ఉంటుంది, సరస్వతీదేవికి పక్కన నెమలి ఉంటుంది. ఈ రెండు బ్రహ్మచర్యానికి సంకేతం. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఏమిటి అంటే, పరీక్షిత్తు పుట్టినప్పుడు మృత శిశువై పుడితే అస్ఖలిత బ్రహ్మచారి చేతుల్లో పెట్టమ్మా బతుకుతాడు అన్నారు. పాపం ఆవిడ ఏమనుకుంటుంది, ఉత్తర చిన్నపిల్ల, అప్పటికి వయస్సు ఎంత ఆవిడకి, 16-17 ఏళ్ళు. భర్త చనిపోయాడు, విపరీతమైన దుఃఖంలో ఉంది, పుట్టిన కొడుకు కూడా చనిపోయాడు. ఆ కంగారులో ఆవిడ మామూలుగా వెంటనే మనమైనా ఏమంటాం, అస్ఖలిత బ్రహ్మచారి అంటే భీష్మ పితామహుడు, ఇంకెవరున్నారు ఆ రోజుల్లో అని తాతగారి దగ్గరికి వెళ్ళిపోయింది. తాత తాత అని మొత్తుకుని ఆయన దగ్గరికి వెళ్ళి ఇలాగా, ఎందుకమ్మా నా దగ్గరికి వచ్చావు అన్నాడు ఆయన. అస్ఖలిత బ్రహ్మచారి తాత అంటే బ్రహ్మచారి చేతుల్లో పెట్టమా, నీకు తెలియదమ్మా, ఆ చెట్టు కింద వేణువు వాయించుకుంటాడు, ఆయన చేతిలో పెట్టమా. ఆయన బ్రహ్మచారి ఏమిటయ్యా బాబు, నేను చూస్తూనే ఉన్నాను రోజని. నీకు తెలియదమ్మా ఆయన లీలలు నీకేం తెలిస్తే, జరిగితే మానింది మందు కదా, జరిగితే నిజమే కదా, వెళ్ళి పెట్టు, పోయాడమ్మా శిశువు, కంగారు పడతావు, దానికి ఒక సమయం ఉంటుందమ్మా, మృత శిశువు బతుకుతాడు కానీ గంట 2 గంటలో సమయం ఉంటుంది.
పోయినవాడు గుండె కూడా వేరే ఊరెళ్ళి అతికించవచ్చు ఇంకోటికి, కానీ దానికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయం దాటితే గుండె పనిచేయదండి. అందుకని సమయం ఉందమ్మా, వెంటనే వెళ్ళింది అంటే అతను ఆవిడ ఆయన చేతుల్లో పెట్టాడు. వెంటనే శ్రీకృష్ణుడు అన్నాడు, పరమ సత్యంబు మహిత ధర్మంబు గాఢ నిర్మల బ్రహ్మచర్యంబు నిత్య సుప్రతిష్ఠితంబులై నాయందు తేజరిల్లునేని. తిక్కన గారి పద్యం అశ్వమేధ పర్వంలో. పరమ సత్యంబు మహిత ధర్మంబు గాఢ నిర్మల బ్రహ్మచర్యంబు నాయందు నిత్య సుప్రతిష్ఠితంబులై తేజరిల్లునేని ఈ బాలునకు జీవమిపుడగల్గో, ఈ బాలునకు జీవమిపుడగల్గో అని ఆశీర్వదిస్తే వెంటనే లేచాడండి. అదే అస్ఖలిత బ్రహ్మచర్యం. నెమలి స్ఖలనం లేకుండానే సంతానాన్ని కంటుంది. అంతకంటే ఎక్కువ చెప్పడం నాకు సభాముఖంగా భావ్యం కాదు. నెమలికి లక్షణం అది. అందుకని ఆ నెమలి అలాగే నేను సంసారాలు చేస్తా, దేంట్లోనూ నేను నీలంగాను, నాకు స్ఖలనం లేదు, నన్ను అస్ఖలితంగాను అన్ని విషయాల్లో అలాగే ఉంటాను నేను అని చెప్పడానికి ఆయన శిరస్సు మీద పింఛాన్ని ధరించాడు. విద్యార్థి దశలో అందరూ బ్రహ్మచర్యాన్ని పాటించి తీరాలి అనడానికే సరస్వతీదేవి పక్కనే నెమలి ఉంటుంది. ఇది ఇంత గొప్ప సందేశాన్ని ఇస్తే హిందువుల దేవతా చిత్రాలు సామాన్యమైన విషయాలు కావండి. ఆ దృష్టితో మనం ఆరాధన చేయాలి. మనం చేసేది ఏమిటి అంటే ఆ మొత్తం ఫోటో నిండా దండలేసేసి పసుపు కుంకాలన్నీ పూసేసి బొట్లు ఎట్టేసి అమ్మ కాపాడమంటే ముందు ఈ చికాకులన్నీ తీసే కాపాడుతూనే ఉంటుంది ఆవిడ. ఒంటి నిండా బొట్లు ఎట్టేసి దండలేసేసి మసి పూసేసి ఆరతి ఇచ్చేసి అప్పుడు కాపాడమంటే ఆవిడ బయటికి రావాలి కదా, ఆవిడకే చికాకుగా ఉంటే కనీసం స్నానం చేసి మంచి చీర కట్టుకోవాలి కదా. అందుకే దేవతారాధన అంటే అలంకరించడం చాలా సూక్ష్మంగా జరగాలి, చేయొద్దనగా చాలా తక్కువగా. ఆ దేవత విగ్రహం మొత్తం మనకు కనపడాలి. మనం దండేసినా ఏం చేసినా అలాగే చెయ్యాలి. కనపడకుండా దండలేసేస్తే అలాగే, పైగా వచ్చిన ప్రతివాడి చేత ఓ దండ వేయించడం అనవసరం. ఆ దేవతను పూర్తిగా నిలబడి అక్కడ కూర్చుని చూడడమే నిజమైన దైవ దర్శనం. అప్పుడు ఈ విషయాలు సూక్ష్మంగా తోస్తాయి చూసిన కొద్దీ. లేకపోతే మాకు ఎలా తోచేయండి అమ్మవారి అనుగ్రహం కాకపోతే. అందుకని ఇలా ఆలోచన చేస్తే అది తెలుస్తుంది. అందుకని ఆయన బ్రహ్మచర్యం అన్నారు. విద్యలో ఉన్నంతకాలం అలా పెళ్లి చేసుకోడు కాబట్టి బ్రహ్మచారి.